హాయ్ అండి, క్రేజీ అభి ఛానల్లో ఈరోజు వచ్చేసి వంజరం ఇగురు చేసి చూపిస్తానండి. కూర ఇప్పుడు ఎలా చేసుకోవాలో ఫస్ట్గా కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యింది. పచ్చిమిర్చి అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. ఇందులోకి వచ్చేసి కరివేపాకు వేసుకోవాలండి. ఇది కొద్దిగా ఇంకొద్దిగా ఫ్రై అవ్వాలండి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇందులోకి పసుపు వేసుకుందాం. ఆహా, ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి సాల్ట్ వేసుకుందాం, రుచికి సరిపడదు. ఇప్పుడు టమాటా కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా టమాటా కూడా మగ్గింది కదండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కారం వేసుకుందాం. కారం వేసుకున్నాం కదండి. ఇది వచ్చేసి జీలకర్ర, ధనియాలు, మెంతులు పొడి అండి. ఇవన్నీ ఫ్రై చేసుకుందాం. మసాలాలన్నీ ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులో చేప ముక్కలు వేసుకుందాం.
మసాలాలో కొద్దిగా చేప ముక్కలు మగ్గనివ్వాలండి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి, ఫిష్లో నుంచి వాటర్ వచ్చిందాక. ఇవ్వండి, కూరలో నుంచి ఇలా వాటర్ వచ్చింది కదండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుందాం. కొద్దిగా పులుపు కూడా వేసుకోండి, అలాగైతేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నేను వండింది ఇగురేను, పులుసేం కాదు, అందుకే కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. మరీ ఎక్కువగా పలచగా కాకుండా, మరీ ఫ్రైలాగా కాకుండా ముక్క మునిగేలాగా వాటర్ వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, దగ్గరగా అవుతుంది. ఇందులోకి వచ్చేసి కొత్తిమీర వేసుకుందాం. మరొక 5 మినిట్స్లో అయిపోద్దండి, దగ్గరికి అయిపోద్ది ఇగురు. మళ్ళీ మూత పెట్టుకుని ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, కూర అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి వంజరం ఇగురు. ట్రై చేయండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా వంజరం ఇగురు కర్రీ రెడీ అయిపోయింది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.